Hello guys, welcome back to the channel Chinnu Plays Y T. And guys, good evening. ఈరోజు ముందుగానే బ్లాగ్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే రేపు బ్లాగ్ కూడా కంటిన్యూ చేసేస్తాను నేను. నెల్లూరు నుంచి మన సబ్స్క్రైబర్ వస్తున్నాడు. మీరు ఆల్రెడీ లాస్ట్ టైం చూసారు కదా, చిన్ను రోషన్ అయితే వస్తున్నాడు. అప్పుడు మన వైజాగ్ బ్లాగ్స్లో అయితే ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ట్రిప్లో విత్ my మన బైక్స్తో అయితే వెళ్తున్నామంట. తన బైక్, నా బైక్. అండ్ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాడు అనుకుంటా. అయ్యా ఇప్పుడు వ్లాగ్స్లోనే వచ్చేసాడు. అయ్యా వ్లాగింగ్ చేస్తున్నాను, వచ్చేసాడు వచ్చేసాడు. హాయ్ హాయ్, ఎవరు బాబు నువ్వు?
హాయ్.
బాగున్నావా? ఏంటి బైక్ సెటప్ ఏంటి వ్యవహారం చెప్పు.
ఏంటంటే ఏం చెప్పేది, రమ్మన్నావు వేసుకొచ్చేసా.
వేసుకొచ్చేసావా? హ్యాపీ.
చూడు నీ దెబ్బకి ఇది క్లిప్ కూడా పోయింది.
వేపించేద్దాం ఇప్పుడు. ఫైనల్ మనోడు కూడా వచ్చాడు. ఇప్పుడు మాకు అతి పెద్ద టాస్క్ ఏంటంటే మావి స్వెటర్స్, జాకెట్స్ అన్నిటివి జిప్స్ అయితే ఫెయిల్ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు అవి అయితే వేయించుకుంటా బయటకి అయితే వెళ్తున్నా. ఓ బాబు అబ్బాయి, ఏంటి సంగతి?
నమస్కారం నీకు.
నమస్కారాలు. ఏంటి ప్రయాణం బాగా సాగిందా?
భయంకరంగా జరిగింది, బాగా కాదు భయంకరంగా జరిగింది.
ఎలా జాకెట్ చూసినారా?
ఏం అయిపోయిందో
ఇంకో నా పరిస్థితి కూడా సేమ్ ఇదే, ఇది కేరళ రైడ్ లో ఇట్లనే ఉంది.
ఏం చేస్తాం
ఏం చేస్తాం, అట్లా అయిపోయింది. అనుకోకుండా సడన్ గా ఫిక్స్ అయిన రైడ్లే వెళ్తున్నాం. ముందు నుంచి అనుకున్నా అసలు ఏది జరగట్లేదు, అంతేగా
అంతే, సడన్గా అనుకున్నాం వచ్చేసాం.
అంతే అయిపోయింది.
అదే సాయి అదే అడుగుతున్నాడు, నిన్న వెళ్ళట్లేదు అన్నాడు కదమ్మా, మళ్ళీ ఇప్పుడు ఏంటి ఇందాక లైవ్ లో చెప్తున్నాడు వెళ్తున్నా అనేసి అని అన్నాడు.
చూసారా మమ్మీ కూడా
లేదులే రోషన్ అనుకోకుండా వచ్చేస్తున్నాడు ఇంక అందుకే వెళ్తున్నాడు అనేసి అని అన్నాను అనమాట.
ఇంకా ఇంకా అంతే అనుకుంటే వెళ్ళిపోతున్నాం సడన్ గా అనుకుంటే. ఇంకా మా అన్నయ్య కూడా వస్తాడు కాసేపట్లో, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అయితే వస్తారు, పరిచయం చేస్తా.
కూర్చోమ్మా సాయి.
గైస్ ఫైనల్ గా రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకోండి ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మా అన్నయ్య, ఇంకోండి ఇంకో రైడర్ బాబు.
రోడే కదా.
ఇగోండి హెల్మెట్ దొబ్బేశాడు వీడు ఇక్కడే, జాగ్రత్త గమనించండి. నా హెల్మెట్ ఆడ కనపడితే నాపేయండి అర్జెంట్గా. సో గైస్ ఇప్పుడు బైక్స్ ప్యాకింగ్ అయితే చూపిస్తాను చూడండి. బైక్ అయితే ఇలాగా, ఇంకో బైక్ ఇక్కడ, నాది ఒకటే సరిపోయింది. ఇంకా అన్ని చేసేసి మనోడి దాని మీద రెండు అయితే కట్టేసాము. ఇంకా చలో గైస్ ఇంకా డైరెక్ట్గా హైవే ఎక్కిన తర్వాత కలుసుకుందాం. Bye mummy.
So guys ఇంకా డైరెక్ట్గా స్టార్ట్ అయిపోయాను మేము. ఇప్పుడు మార్నింగ్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే చీకట్లో ఇంక తెల్లవారుజామున ఏం కనిపించదు, అందులోకి ఫాగ్ ఒకటి వస్తుంది కదా, ఇంకా అవన్నీ ఎందుకులే రికార్డ్ చేయడం అని చెప్పేసి. ఇంకా అది కూడా అందులోకి పల్లెటూరులో నుంచి వచ్చాను ఒక సిక్స్టీ కిలోమీటర్స్ దాకా. సో ఇది వచ్చేసి ఏలూరు హైవే అన్నమాట.
ఇంక ఇక్కడి నుంచి అయితే డైరెక్ట్ హైవే ఉంటుంది మనకి అనకాపల్లి వరకు. ఇంకా మనం ఇప్పుడంటే ఈరోజు అయితే వైజాగ్ అయితే ఎంటర్ అవ్వము. ఈరోజు వైజాగ్ ఎంటర్ అయితే మొత్తం డబ్బులన్నీ అక్కడే ఖర్చు అయిపోతాయి అని చెప్పేసి సో ముందు వనజంగి వెళ్దాం అని చెప్పి అయితే ఫిక్స్ అయితే చేసుకున్నాం. ఆ హైవే మీద వచ్చేదాకా కూడా డౌట్గానే ఉన్నాం మేము, ఎటు పోదాం ఎటో ఒకటి పోదాం అని చెప్పేసి చాలా <laughs> కిలోమీటర్స్ దాకా వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా వనజంగి ఫిక్స్ అయితే అయిపోయాం అన్నమాట. అంటే ఫస్ట్ నుంచి వనజంగి అనుకుంటున్నాము, ఇప్పుడు మన వాళ్ళు కూడా ఒకసారి అడుగుదాం ఎటు పోదాం అని చెప్పేసి ఇంక ఇప్పటికి అందరం వనజంగి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాం. నా బండి మీద ప్రజెంట్ అయితే అన్నయ్య ఉన్నాడు. ఇంకా మన ఆవేశం స్టార్ బండి వచ్చేసి సుజుకి జిక్సర్ ఎస్ఎఫ్ అన్నమాట అది. వాడు పాపం వాడి గురించి నేను ఇంకా స్లో వెళ్ళాల్సి వస్తుంది. ఇంక నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే నైంటీ లేదా ఎయిటీలో అలాగా మెయింటైన్ చేస్తూనే ఉన్నాను నేను. మనోడిదంతా లాగలేదు కదా ఫాస్ట్ అని చెప్పి నేను ప్రతిసారి అద్దంలో చూసుకుంటూ వస్తున్నాడా లేదా అని చెప్పేసి అట్లా డ్రైవ్ చేస్తున్నా స్లోగానే. అండ్ హైవే మీద కాబట్టి ఎట్లనో కొద్దిగా ఒక ఎయిటీ నైంటీ మెయింటైన్ చేస్తాను, మంచిగా మైలేజ్ అయితే ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్. నిన్న నిన్న కాక మొన్న అనుకుంటూ కొట్టించాను నేను ఫుల్ ట్యాంక్, అదే ఉన్నది. ఇంకా ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఎక్కడన్నా ఆగి కొట్టియాలి మళ్ళీ, ఎంతవరకు వస్తుందో తెలియదు. లో ఫ్యూయల్ పడితే వెంటనే కొట్టించేయటమే, మళ్ళీ ఫుల్ ట్యాంక్ కొట్టిస్తే సెట్ మళ్ళీ. సో మనోడు వచ్చేసి నెల్లూరు నుంచి నిన్న వచ్చాడు కదా, ఇంక ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత అన్నయ్యకి ఇస్తా అన్నాడు. మరి వాడు ఎక్కువసేపు డ్రైవ్ చేయలేను అన్నాడు. ఇంకా వాళ్ళిద్దరు బైక్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటే నేనైతే నా బైక్ మీద కొడుతూనే ఉన్నా. నాకేంటంటే అట్లా రైడ్ చేసి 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 అలవాటు అయిపోయింది నాకు. ఇంకా బైక్ ఎంత లాంగ్ తోలినా కానీ నీరసం అనిపించట్లేదు మెయిన్లీ, అందుకు ఇంకా అట్లా డ్రైవ్ చేస్తూనే ఉన్నా నేను. ఆల్మోస్ట్ మనం ఒకసారి మొన్న రీసెంట్ వ్లాగ్లో మీరు చూసి ఉండొచ్చు, Tiruvannamalai to Sathupalli non stop ride అని పెట్టాను కదా, ఆ రైడ్తోనే దెబ్బకి నాకు ఇంకా ఎటు లాంగ్ రైడ్ కొట్టినా కానీ అలవాటు అయిపోయింది. ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ కదా మరి మేము వచ్చింది. అసలు ఫస్ట్ టైం నేనైతే ఒక రికార్డ్ బ్రేక్ చేసింది నా ఛానల్లో, అది ఎవరు అనుకోకండి. మళ్ళీ అందరూ పెద్ద పెద్ద రైడర్స్ అందరూ చేసేసి ఉంటారు, కానీ టూ ఫిఫ్టీ సీసీ బైక్ మీద నేను చేసింది అనేది నా ఛానల్లో నాకైతే అదొక గొప్ప విషయం అన్నట్టు. సో అది సో గైస్ ఇంక డైరెక్ట్గా హైవే మీద చూస్తాక అంత పెద్ద మీకు ఎంత ఏమో అయితే ఉండవు. ఇప్పుడు రాజమండ్రి దగ్గర దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా నేను రాజమండ్రికి నియర్లీ వచ్చేసి ఫార్టీ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది నాకు అంతే. ఇంకా రాజమండ్రిలో ఎక్కడన్నా ఒక గాలి షాప్ అంటే ఎయిర్ ఫిల్లింగ్ స్టేషన్ ఉంటుంది కదా, అక్కడ ఆగి కొద్దిగా ఎయిర్ అయితే పెట్టించుకుందాం వెనకాల టైర్కి కూడా. కొద్దిగా ఏంటంటే మంచిగా గాలి ఉంటే కొద్దిగా బైక్ కూడా మంచిగా వెళ్తుంది అని చెప్పేసి. సో అది మా టైం బైక్ సర్వీస్ కూడా అయిపోతుంది. మ్యాక్సిమం ఈ రైడ్ వచ్చేసి నేను అనుకుంటున్నాను ఒక ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుందేమో అనుకుంటున్నాను. సో ఎంత వస్తుందో అనేది చెప్పలేను, వైజాగ్ వెళ్ళిన తర్వాత తిరుగుతూ ఉంటాము. ఇంకా థౌజండ్ కిలోమీటర్స్ అయితే రావచ్చు మ్యాక్సిమం.
ఈ రైడ్ అయితే. సో గైస్ నెక్స్ట్ రైడ్ ఎవరన్నా పార్టిసిపేట్ చేయాలనుకుంటే మీరు కింద కామెంట్స్ అయితే చెప్పండి, నేను వాళ్ళని తీసుకెళ్తా.
ఫైనల్గా ఇక్కడ జస్ట్ చిన్న బ్రేక్ అయితే ఇచ్చాం బైక్కి. ఈ జాకెట్ చూసారు కదా, అప్పుడు సౌత్ ఇండియా రైడ్లో పోయింది ఇది. I mean zip fail అయిపోయింది, మళ్ళీ వచ్చేసింది. ఏ సాగర్ బ్రో నువ్వు ఇచ్చింది బాగా పనికొస్తుంది. సాగర్ అంటే ఎవరో కదా, మా డెవిలే. అండ్ ఇప్పుడు నా బండి చాలా పెద్ద ప్రాబ్లం దాకా అయితే వచ్చింది. అంటే మీన్ పెద్ద ప్రాబ్లం అంటే అంత పెద్ద ప్రాబ్లం కాదు, ఇది గాలి తగ్గిపోయింది ఫ్రంట్ టైర్లో, అటు ఇటు ఊపేసింది, చచ్చ వేసింది, అయ్యా వేయడం బండి వదిలేసిద్దేమో అని చెప్పి ఇంకా ఆపి కాస్త రెస్ట్ అయితే ఇచ్చిన బైక్ కూడా. ఇంకా రాజమండ్రి వచ్చేసి నియర్లీ ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా అద్దరిపోతుంది. ఇంకా ఇప్పుడు మాకు ఇంకా వచ్చేసి reaching time afternoon three thirty చూపిస్తుంది. మూడున్నర వరకు తోలుతూనే ఉండాలి ఇంకా. ఇది రాజమండ్రి హైవే మాట, రాజమండ్రి అండ్ నెక్స్ట్ వచ్చేసి మన విశాఖపట్నానికి హైవే. లాస్ట్ టైం వెళ్ళింది ఇటే. ఇంకా ఏమైంది, ఎట్లుంది రైడ్? వాచిపోతుందా మామూలుగా? ఇంకోండి మా అన్నయ్య చక్కగా కూర్చొని వెనకాల. ఎట్లుందండి వెనకాల?
బాగుంది, మంచి కంఫర్టబుల్గా ఉంది.
కంఫర్టబుల్ గా ఉందా? కాదు కాదు, వెనకాల టాప్ బాక్స్ ప్యానెల్స్ పెట్టించాను అనుకో, సోఫానే ఇంకా అది నిజంగా
కంఫర్టబుల్ ఉంది అను ఉండదు అనుకున్నా, మంచిగా ఉంది సీటు కూడా. వెనకాల బ్యాగ్ కూడా ఆనుకోవడానికి.
మామూలుగా మామూలుగా ఉండదు మరి. అది వేసి ఇంకా డైరెక్ట్ మళ్ళీ గోప్రో వ్యూలో కలుసుకుందాం.
గైస్ రాజమండ్రి అవుట్స్కట్స్ అంతా కూడా దాటేసి నేను దగ్గర దగ్గరగా అన్నవరానికి ఇంకా చాలా దగ్గరికి వచ్చేసాను అనమాట. నేను ఎక్కడ కూడా ఏం వ్లాగ్స్ అయితే చేయట్లేదు, ఎందుకంటే ఆ తెలిసిందే మీకు ఆ రూటు చూపించి బోర్ కొట్టుతాను ఎందుకని చెప్పేసి నేనైతే ఇంక పట్టించుకోవట్లేదు నేను ఎక్కువగా వ్లాగ్ని. వనజంగిలో మాత్రం వ్లాగ్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఘాట్ సెక్షన్ ఎక్కేటప్పుడు వీడియో మొత్తం రికార్డ్ చేస్తే ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా. నేనైతే అదే అనుకున్నాను, ఇది ఎట్లనో ఈ హైవే చూసి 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 మీకు అందరికీ బోర్ కొడుతుంది. యాక్చువల్గా చాలామంది కూడా ఈ రోడ్లో రైడ్ చేసి ఉండి ఉంటారు, I mean వెళ్ళి ఉంటారు కదా. ఈ రోడ్ చూపించి చూపించి ఎందుకు మీకు బోర్ కొట్టేయడం అని చెప్పేసి నేనైతే ఎక్కువగా అయితే చూపించట్లేదు. ఇంక ఇక్కడి నుంచి టైం ల్యాప్స్లో అయితే చూడండి.
గైస్ ఇక్కడ చూసారు కదా, అనుకోకుండా మేము వస్తుంటే సడన్గా ఏంటి ట్రాఫిక్ అనుకుంటే నారా లోకేష్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఇక్కడ ఉన్నారన్నమాట. మీటింగ్ అయితే జరుగుతుంది. మేము ఆల్రెడీ వెనకాల వెనకాలే ఉన్నాం, ఇంకా ఫ్రంట్కి అయితే వెళ్ళలేదు. ఫ్రంట్కి వెళ్తే అక్కడ ఉన్నారంట. ఇంకోండి ఇక్కడ ఇక్కడ ఒక బోర్డులో పై కనపడుతుంది చూసారా, అక్కడైతే ఉన్నారన్నమాట. ఇంకోండి ఆల్రెడీ రికార్డ్ అయితే చేస్తున్నారు వాళ్ళు, లైవ్ టెలికాస్ట్ అయితే జరుగుతుంది. అక్కడెక్కడ ఆగటం కూడా అయితే అవ్వలేదు. వెనకాల నుంచి అయితే మన ఆవేశం స్టార్ ఉన్నాడు కదా, వాడు రికార్డ్ అయితే చేయమన్నా అనమాట. ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు కార్ అయితే చూసాము ఇప్పుడే జస్ట్. ఇంకా చూసి అక్కడి నుంచి అసలు ఎక్కడ ఆగడానికి చిన్న ఛాన్స్ కూడా అయితే ఇవ్వలేదు. ఇంక స్టార్ట్ అయితే అయిపోతున్నాం వెంటనే. ఈ ట్రాఫిక్ మూల కొద్దిగా స్లోగా అయితే వెళ్తున్నాం మేము. గట్టిగా బందోబస్తుగా అయితే ప్లాన్ చేశారు. ఇంక ఎలక్షన్ మూమెంట్స్ కదా ఆంధ్రాలో కూడా ఇక జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ ఎవరు వస్తారో ఏపీకి సీఎం మీరు కింద కామెంట్స్లో అయితే చెప్పండి ఒకసారి, ఎవరు వస్తారు నెక్స్ట్ అనేది.
భారత్ పెట్రోలియంలో ఫ్యూయల్ స్టాప్ అయితే తీసుకున్నాను. ఈరోజు నాది రెండో ఫ్యూయల్ స్టాప్ అన్నమాట. ఇక అప్పుడైతే జస్ట్ సెవెన్ హండ్రెడ్ కొట్టించిన. ఇంకా ఇంకోటి నా బైక్లో కూడా అవుతుంది చూసిన. చక్క బ్యాగ్ కట్టినా ఇంకా కదలను కూడా కదలట్లేదు. ఇంకా ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఎంత వచ్చామంటే, ఓకే సైడ్ స్టాండ్ ఇన్ఫోలో ఉందో, ఇప్పుడు దాకా త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ వచ్చాం మన.
గైస్ ఘాట్ రోడ్లోకి అయితే వచ్చాము. ఎక్కడ వ్లాగే చేయకుండా అనకాపల్లి నుంచి మేము డైవర్షన్లు తీసుకొని ఘాట్ సెక్షన్లో చూసారు కదా, డేంజర్ అంటే డేంజర్ ఉన్నాయి ఇక్కడ. కానీ చాలా జాగ్రత్తగా అయితే రావాలి. మ్యాక్సిమం నేను థర్డ్ సెకండ్లోనే అయితే వెళ్తున్నాను. కొద్దిగా బాగున్న చోట ఫోర్త్ గేర్ అయితే వేసుకుని వెళ్తున్నాను అనమాట. మా అన్నయ్య అయితే బైక్ బైక్ బాగానే ఎక్కించుకుంటూ వచ్చేస్తున్నాడు మా వెనకాల. ఇక్కడ మేమే కొద్దిగా ఏంటంటే స్లోగా వెళ్తే కొద్దిగా బాగానే ఉంటుంది అని చెప్పేసి అలాగా సిక్స్టీలో చూస్తున్నాం కదా, క్రూజింగ్ స్పీడ్ వచ్చి సిక్స్టీ లేదంటే ఫార్టీ ఫిఫ్టీ అలా మెయింటైన్ చేస్తున్నాం మేము. ఎందుకంటే మరీ హెవీ స్పీడ్ వెళ్తే ఇక్కడ ఘాట్ సెక్షన్లో అనేది దిగేటప్పుడు వాళ్ళు ఫాస్ట్ వచ్చేస్తే మనకు కంట్రోల్ అవ్వదు, బైక్ క్రాష్ అనేది జరుగుతూ ఉంటాయి అట్లా. ఇంకా సో ఎందుకు స్పీడ్స్ చేయడం అని చెప్పేసి స్లోగానే అయితే వెళ్తున్నాం మేమిద్దరం. అంటే నేను ఆవేశం స్టార్ నా బైక్ మీద ఉన్నాం కాబట్టి కొద్దిగా ఏంటంటే ఫిఫ్టీలో అలాగ బైక్ బాగానే వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇంకా ఫ్రంట్ ఏదో వ్యూ పాయింట్స్ అయితే ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి ఘాట్ సెక్షన్లు అనేవి. ఎక్కడన్నా మంచి వ్యూ పాయింట్ కనపడితే ఆగి చూపిస్తాం మీకు కూడా.
అండ్ మాకు ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి ఘాట్ సెక్షన్లో ఒక వన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. ఇంక వన్ అవర్లో అయితే మేము రీచ్ అయితే అయిపోతాం. టైం వచ్చేసి present two thirty two fifteen ఎంత అయింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మేము రూమ్స్ తీసుకోవాలి, టెంట్స్ తీసుకోవాలని చెప్పి అయితే ఆలోచిస్తున్నాము. యాక్చువల్గా రూమ్స్ అనేది ఎప్పుడు స్టే అయితే ఉంటాం, డిఫరెంట్గా టెంట్స్లో తీసుకుందాం అని చెప్పేసి ఈసారి అయితే అనుకుంటున్నాం అన్నమాట. అదేమవుతుందో అనేది చూడాలి. ఎవరన్నా ఇటు వనజంగి వచ్చేటప్పుడు అనకాపల్లి అండ్ ఇలాగా బంగారుమెట్ట ఆ రోడ్డు ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా అయితే రండి, ఎందుకంటే రోడ్డు అనేది అస్సలు బాగోలేదు. నేను ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. చాలా అంటే వరస్ట్ రోడ్డుగా ఉన్నది నిజంగా, ఎక్కడ కూడా బాగోలేదు. కానీ లొకేషన్స్ చూస్తుంటే లెఫ్ట్ సైడ్లో సూపర్ అనిపిస్తుంది. ఇక్కడ మనం ఏదో టాపిక్లో ఉన్నాం కదా, ఎస్ ఆ బంగారుమెట్ట రోడ్డు ఉన్నది కదా, అక్కడి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ వరకు అయితే రోడ్ చాలా వరస్ట్ ఉంది. ఎందుకంటే నాకు బైక్ కింద త్రీ టైమ్స్ తగిలేసింది. మళ్ళీ మన కర్ణాటక రైడ్లో తగిలినాయి అనుకుంటూ ఇప్పుడు ఇక్కడ కూడా తగిలేసింది. సో అట్లనే ఇంకా కేర్ఫుల్గా అయితే డ్రైవ్ అయితే చేస్తున్నాను. ఆటో అసలు ఎక్కలేకపోతుంది, అంత లోడ్ వేసుకున్నాడు, ఎట్లా ఎక్కుతుంది అనుకుంటున్నాడు ఆయన ఏమో కానీ. ఇంకా నియర్లీ ఫ్రంట్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వ్యూ పాయింట్ ఉంది. మా అన్నయ్య ఎక్కడ ఆగాడు మరి, యా ఇక్కడ ఉన్నాడు. ఇంక ఇక్కడ ఆగి కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే కవర్ చేసుకోవాలి. బైక్ లెఫ్ట్లో పార్క్ చేసుకుందాం. ఎప్పుడైనా కానీ రోడ్ మీదకి అయితే పార్క్ చేయకండి, చాలా జాగ్రత్త, వెరీ కేర్ఫుల్గా అయితే బైక్ పక్క అయితే పెట్టుకోండి. ఎందుకంటే డౌన్లో అటు నుంచి వచ్చే అన్నీ కూడా గుద్దేస్తాయి అన్నమాట.
వస్తున్నారు కదా వ్యూ పాయింట్, మామూలు అంటే మామూలు లేదు. ఈ ఘాట్ సెక్షన్లో అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నది నిజంగా. మేము బస్సులో వచ్చినప్పుడు అయితే చాలా అంటే చాలా మిస్ అయిపోయాం. ఇప్పుడు నిజంగా బైక్స్ వేసుకొచ్చి చాలా మంచి పని చేస్తుంది నిజం. అసలు చూడండి ఇప్పుడే ఎట్లుంటే రేపు మార్నింగ్ ఎట్లుంటుంది అంటే హైలైట్. ఇక్కడ ఈ బైక్ అన్న ఎట్లుంది ఘాట్ సెక్షన్ వెనకాల ఎక్స్పీరియన్స్ బాగుందా అన్న?
మామూలుగా లేదు, మామూలుగా లేదు.
ఎట్లుంది నీకు? ఎట్లుంది?
సూపర్.
మామూలు లేదా? ఈ బండి దక్క లాక్కొచ్చేస్తాను పైకి.
సర్వీస్ బండి అది.
సో గైస్ ఎవరన్నా ఘాట్ రోడ్లో డ్రైవ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే వెహికల్స్ అనేవి మీదకంటే వచ్చేస్తాయి, కనపడవు కూడా అందులోకి. ఇప్పుడు చూసారు కదా ఇట్లా ఇంకోటి దిగేటప్పుడు చాలా జాగ్రత్త దిగాలి, మళ్ళీ ఎక్కించేటప్పుడు పైకి కూడా ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఎక్కాల. ఇక్కడ నుంచి మేము డైరెక్ట్ పాడేరా అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు పాడేరా వనజంగి ఏదో ఒకటి చూస్ చేసుకొని వెళ్తాను నేనైతే. చూసారా వెహికల్స్ ఎక్కడం అయితే చాలా అంటే చాలా టఫ్గా అయితే ఎక్కుతున్నాయి. పైనుంచి దిగే బాగానే దిగుతాయి, కింద నుంచి వెళ్ళేటప్పుడు పైకి మామూలుగా అయితే ఉండదు.
వ్లాగ్ చేసేటప్పుడు గట్టిగా హార్న్ కొడితే అంటే కామన్. ఎప్పుడు ఘాట్ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా మధ్య హార్న్ అయితే కొట్టాలా, ఎందుకంటే కింద నుంచి వచ్చేవాళ్ళు పైనుంచి వచ్చేవాళ్ళు ఉంటారు కదా. ఓకే మీరు వస్తున్నారని చెప్పి ఐడియా ఉంటుంది. నైట్ టైం అనుకోండి తెలియదు, ఇంకా క్రాష్ అయితే అయిపోతాయి. సో ఘాట్ రోడ్లో ఎవరన్నా జర్నీ చేసేవాళ్ళు చాలా కేర్ఫుల్గా అయితే డ్రైవ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రోడ్ అయితే అసలు బాగోలేదు. ఎవరన్నా తీసుకుంటే ఫస్ట్ అరకు వెళ్ళిపోండి, అరకు నుంచి వనజంగి రండి. ఈ రోడ్ మేము అనవసరంగా చూస్ చేసుకున్నాం, చాలా దరిద్రంగా అయితే ఉన్నది నిజంగా. ఆ ఘాట్ రోడ్ జంక్షన్ ఉంటుంది, అక్కడి నుంచి sixty sorry six kilometres six kilometres వరకు రోడ్ అది వరస్ట్గా అయితే ఉన్నది. ఇంక అట్లనే లాక్కొచ్చినాం అడ్వెంచర్ కాబట్టి. వెనకాల వీడికి పగులుతుంది. మా అన్నయ్య ఒక్కడే సోలో చక్కగా బ్యాగులు పెట్టుకున్నాడు, చక్కగా లాగిస్తున్నాడు. ఇక చిలగేసి ఇంక డైరెక్ట్గా వ్యూలో కలుసుకుందాం. సో గైస్ ఇంకా చూసేయండి ఒకసారి లాస్ట్గా, ఇంకో వ్యూ పాయింట్ కనపడితే ఇంకా చూపిస్తాను. చలో అని పద పైకి పా. ఇది చూడండి వెనకాల సెటప్ ఇది, నేను ఎక్కాల. ఇంకా ఎన్ని కిలోమీటర్లు, ఇరవై తొమ్మిది ఉంది. ఇంక ఎగ్జాక్ట్గా థర్టీ అనుకోండి. గైస్ ఫైనల్గా మేము వనజంగి అయితే రీచ్ అయితే అయిపోయామన్నమాట. ఘాట్ సెక్షన్లో చాలాసేపు అయితే డ్రైవ్ చేసి ఇక్కడ ఈసారి రూమ్స్ కాకుండా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ క్యాంపింగ్ టెంట్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. ముగ్గురికి ముగ్గురికి వచ్చేసి క్యాంపింగ్ టెంట్ ఎయిట్ హండ్రెడ్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ టూ హండ్రెడ్ వచ్చేసి ఇది క్యాంప్ ఫైర్ అన్నమాట. అది కూడా బాగుంటుంది. ఎవరన్నా డిఫరెంట్గా రూమ్స్ కాకుండా ఇది ట్రై చేయండి ఈసారి. ఇంకోండి ఇది క్యాంపింగ్ టెంట్. ఇక్కడ మా బైక్స్ అయితే పెట్టుకున్నాము. ఇది మొత్తం ఏరియా ఇదో చాలా కూడా వేసిన. ఇంకోటి చూసారు కదా మీకు ఖర్చులు కనపడుతున్నాయి. మొన్న వాళ్ళకని చాలా చాలా తీస్తారంట. ఇంకా కొండల మధ్యలో రాత్రికి బీభత్సంగా ఉంటుంది. ఇంకా ఇటు పైన చూసారా ఫాగ్ ఇంకా ఉంది ఇప్పటికి. టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి నిజంగా. అన్నీ ఇప్పుడే చూపించేస్తే నెక్స్ట్ బ్లాక్ ఇంకెవ్వరు సరిగ్గా ఇంట్రెస్ట్ చూపించరు. సో పాడేరుకి వెళ్ళిన తర్వాత అయితే కలుసుకుందాం. బైక్స్ అన్ని లగేజ్ అంతా తిప్పించేద్దాం. ఇక్కడ ఫుడ్ అయితే తీసుకున్నాం మేము. ఆ ఈవినింగ్ టైంతే తీసేసుకోవాలి.
ఎలా వచ్చారు బ్రో?
ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ తీసుకున్నాము. మీన్ ఇది వచ్చేసి హోటల్ మన మహాలక్ష్మి అంట, ఇక్కడ తీసుకున్నాం. ఎందుకంటే మేము నైట్ అక్కడ మా టెంట్స్ కాడికి వెళ్ళేసరికి అక్కడ ఫుడ్ అయితే ఏమి ఉండదంట, ఇక్కడ నుంచి తెచ్చేసుకోమన్నారు వాళ్ళే. ఇక మూడు ఫ్రైడ్ రైస్లు అయితే చెప్పుకున్నాం, మూడు తినేస్తాం. ఇంకోటి ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి అది అక్కడ ఇది పొటాటో స్ప్రింగ్స్ అయితే చెప్పాను, అవి కూడా తీసుకుందాం అని చెప్పేసి. ఇక బైక్స్ అయితే ఇక్కడ పార్క్ చేస్తాం.
ఇక్కడ ఉన్న ఇక మా దగ్గర నుంచి మార్నింగ్ అయితే సూపర్ అంటే సూపర్ అంటే రేపు మార్నింగ్ వ్యూ పాయింట్ కదా, వెయిట్ చేసాను అన్నీ కూడా.
ఫోన్ పే ఉన్నాయి.
ఇక్కడ అలా మంటేశారు. ఇప్పుడే అలా బయటికి వెళ్ళి వచ్చి అలాగా చలి కాగుతున్నాం, భలే వెచ్చగా ఉంది నిజంగా. ఇటు బ్యాక్ సైడ్ చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకో టెంట్స్ అయ్యి. మాయి మాది ఇటు బ్యాక్ సైడ్ ఉన్నాయి. నిజంగా భలే ఉంది, భలే ఎక్స్పీరియన్స్ ఈరోజు. నిజంగా అసలు అక్కడ కాసేపు టైం ల్యాప్స్ పెడతా చూడండి. ఇప్పుడు గైస్ ఎంజాయ్ the video, మర్చిపోయి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, మీరు కూడా ఇలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే మర్చిపోకుండా వనజంగి వచ్చినప్పుడు స్లీప్ వెల్ వారి క్యాంపింగ్ టెంట్స్ అయితే ఉంటాయి. నేను మీకు లొకేషన్ అండ్ మీకు ఫొటోసు అండ్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అన్నీ కూడా నేను డిస్ప్లే అయితే చేస్తాను. మర్చిపోకుండా అయితే విజిట్ అయితే చేయండి. CHINNU PLAYYZ Y T అని చెప్పండి, వాళ్ళు ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇంకా రేపు మార్నింగ్ వ్యూ పాయింట్ కాడ అయితే కలుసుకుందాం. Bye bye, good night guys అందరికీ.